ప్లాన్ లేదు. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. కానీ మన స్కూల్కి షెడ్యూల్ ఉంది. మన స్కూల్కి 250 రోజులు ఒక షెడ్యూల్ ఉంది, ఒక టైం టేబుల్ ఉంది, ఒక ప్లాన్ ఉంది. మీ టీచర్స్, మీ ప్రిన్సిపల్, మీ మేనేజ్మెంట్ ఇచ్చినటువంటి షెడ్యూల్ని పాటించండి. వాళ్ళు ఒక ఎక్సలెంట్గా డ్రైవ్ చేసే షెడ్యూల్ని పెడతారు. షెడ్యూల్, కరెక్ట్ షెడ్యూల్ ఉండాలి, కరెక్ట్ టైం టేబుల్ ఉండాలి, కరెక్ట్ ప్లాన్ ఉండాలి. మీ ఒరిజినల్గా మీ పర్సనల్ లైఫ్కి కావాల్సిన కరెక్ట్ షెడ్యూల్ ఉండాలి. మీ దగ్గర కరెక్ట్ షెడ్యూల్ ఉండాలి, కరెక్ట్ టైం టేబుల్ ఉండాలి, కరెక్ట్ ప్లాన్ ఉండాలి. మీ ప్లాన్లో కరెక్ట్గా లేకపోతే, మీ షెడ్యూల్ కరెక్ట్గా లేకపోతే, మీ టైం టేబుల్ కరెక్ట్గా లేకపోయినా కూడా ఇబ్బందే. ఆ అమ్మాయి చెప్పింది, నాకు షెడ్యూల్ సెకండ్ ఇయర్కి వచ్చేలేకే సరైన షెడ్యూల్ లేదు, సరైన టైం టేబుల్ లేదు, ప్లాన్ లేదు. సెకండ్ వన్ ఏం చెప్పిందంటే, రెండో కారణం, ఫస్ట్ ఇయర్ మా ఇంట్లో టీవీ లేదు. సెకండ్ ఇయర్ మా అమ్మ ఒక చిన్న టీవీ కొనుక్కుంది. మా అమ్మతో పాటు డైలీ 1-2 సీరియల్స్ చూడటం మొదలుపెట్టినా. మూడో అంశం ఏంటంటే, మా క్లాస్లో ఒక అబ్బాయి పరిచయం అయినాడు. జస్ట్ ఆ అబ్బాయితో చాటింగ్లోకి వెళ్ళినా, ముచ్చట్లలోకి వెళ్ళినా, జస్ట్ చాటింగ్. ఈ మూడు అంశాల వల్ల షెడ్యూల్ లేదు, టైం టేబుల్ లేదు, ప్లాన్ లేదు. నెంబర్ 2, టీవీ దగ్గర చూడటం అలవాటు పడింది. నెంబర్ 3, వాళ్ళ క్లాస్మేట్ ఒక అబ్బాయితో జస్ట్ చాటింగ్లోకి వెళ్ళింది. Because of these 3 reasons I lost my medical seat అని చెప్పింది ఆ అమ్మాయి. వాళ్ళ నాయన 4 రోజుల నుంచి నీరసంగా ఉన్న అమ్మాయి గట్టిగా మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయిన తండ్రి, సార్ మా అమ్మాయి 4 రోజుల నుంచి, తండ్రి 4 రోజుల నుంచి ఏం తినలేదు, నేను పోయి ఇడ్లీ తీసుకొస్తానని పరిగెత్తినాడు. నేను అడిగిన మానస రెడ్డిని నెక్స్ట్ అడిగిన ప్రశ్న ఏంటంటే, Manasa, are you ready to change? మిమ్మల్ని అడిగిన ప్రశ్న అడిగినా, మిమ్మల్ని అందరిని అడిగినా నేను ఇప్పుడు, are you ready to change? Are you ready to change? Is it possible? Is it possible? ఇది ఈరోజు మన క్లాస్. నేను ఆ అమ్మాయిని అడిగిన, are you ready to change Manasa? Yes, I'm ready to change. ఆ అమ్మాయికి ఓన్లీ 31 డేస్ ఉంది నా దగ్గరికి వచ్చేటప్పటికి. సిన్సియర్గా 31 డేస్ ఆ అమ్మాయి ఏం మార్చుకోవాలో, ఎలా మార్చుకోవాలో, ఆ అమ్మాయి హ్యాబిట్స్లో ఏం మార్చుకోవాలో, ఆ అమ్మాయి థాట్స్లో ఏం ఫిక్స్ చేసుకోవాలో కరెక్ట్గా పిక్చరైజ్ చేసి ఒక పేపర్ మీద పెట్టి డ్రైవ్ చేసి, close your eyes, close your ears, Close your tongue, close your tongue internally and externally. This is powerful exercise. ఇవాళ ప్రపంచంలో దీంతో సాధించలేని అంశం ఏది లేదని తేలిపోయింది. Close your eyes, close your ears, close your tongue, close your thought. ఇక్కడికి వచ్చేదానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. Close your thought. My first exercise is థాట్ని close చేయటం, థాట్ని కంట్రోల్ చేయటం, థాట్ని నీ కంట్రోల్లో పెట్టుకోవడం. ఇది ఒక్కటి స్ట్రైట్గా డ్రైవ్ చేయండి. Be confident. 3 అంశాలు, 4 అంశాలు, 5 అంశాలు చెప్తున్నాను. Close your eyes internally and externally. Close your ears internally and externally. External కూడా ఏమి వినకూడదు, ఇంటర్నల్ కూడా వినకూడదు. Close your thought, close your thought, close your tongue. దాని పేరేంటి? విజువలైజేషన్. You are serious. నీ శరీరంలో ఉన్న ప్రతి అణువు, నీ శరీరంలో కొన్ని లక్షల న్యూరాన్స్ ఉంటాయి. If you are serious, every neuron ఎక్సలెంట్గా నిలబడాలి. That is powerful, that is confident, that is excellent. శరీరంలో లక్షల న్యూరాన్స్ ఉంటాయి. నీకు తెలియకుండా నువ్వు పట్టించుకోకపోతే కొన్ని న్యూరాన్స్ డెడ్ అయిపోతుంటాయి. ఆ న్యూరాన్స్ని పవర్ఫుల్గా నిలబెట్టాలంటే నీ భాష కరెక్ట్గా ఉండాలి. టైం సరిపోలే ఇవాళ, మళ్ళీ కూర్చుందాం మనం. మళ్ళీ వస్తాను నేను మీతో పాటు. సిన్సియర్గా అటెంప్ట్ చేద్దాం. ఫస్ట్ థింగ్ మీరు మీ పేపర్ మీద రాసుకునేటువంటి ఫస్ట్ ఏంటంటే మీ గోలే. Each and every neuron is powerful నాన్న. మీ శరీరంలో లక్షల న్యూరాన్స్ ఉన్నాయి. Each and every neuron, each and every cell is powerful. It is equal to more than computer, more than computer. నేను చెప్తా, ప్రపంచ మేధావులు తేల్చి పారేసినారు. ఇన్ని కంప్యూటర్లు ఉన్నాయి ఇక్కడ, ఇన్ని కంప్యూటర్లు ఉన్నాయి. ఈ దేహాన్ని, ఈ శరీరాన్ని వదిలిపెట్టి తిక్కలు కంప్యూటర్ మీద డిపెండ్ అవుతున్నారు చాలా మంది. నీ దేహం పవర్ఫుల్, నీకున్న దేహమే శక్తివంతమైంది. దీన్ని పవర్ఫుల్గా తయారు చేస్తే కంప్యూటర్లో వచ్చేటువంటి నాలెడ్జిని 5 నిమిషాలు పట్టుకుంటారు మీరు. Each and every cell is powerful. First goal.